రైటర్ మాట: నిధి అలా చేయడం నాకు నచ్చలేదు. వరుణ్ రాజ్ నుండి మెసేజ్ రాగానే చదివే బుక్కుని పక్కన పెట్టి రిప్లై ఇవ్వాల్సిన అవసరం లేదు. ప్రేమ కోసం చదువును పక్కన పెట్టొద్దు. చదువు కోసం ప్రేమను పక్కన పెట్టినా వచ్చే నష్టమేమీ లేదు. నేనైతే స్విచ్ ఆఫ్ కానీ సైలెంట్లో కానీ పెట్టి చదివేదాన్ని. ఒకవేళ ఆన్లో పెడితే అది వచ్చిన ఫోను ఇంపార్టెంట్ అయితే, వచ్చిన మెసేజ్ ఇంపార్టెంట్ అయితే, అవి అంత అవసరమైనవైతే రియాక్ట్ అవ్వాలి. నిజమైన ప్రేమ అయితే మన చదువు అయిపోయేదాకా వెయిట్ చేస్తుంది. ఒకవేళ అబద్ధపు ప్రేమ అయితే వెయిట్ చేయదు. మన కోసం వెయిట్ చేయని, ఎదురు చూడని ఒక అబద్ధపు ప్రేమ కోసం మనమెందుకు అంతగా ఆరాటపడటం? ప్రేమనా చదువా, ఈ రెండిటిలో ఏది ముఖ్యమంటే నేనైతే చదువే ముఖ్యమంట. చదువు మనల్ని భవిష్యత్తులో ఒక గొప్ప స్థాయిలో నిలబెట్టగలదు. మనం సమాజంలో గౌరవంగా తలెత్తుకు బ్రతకడానికి చదువు ఒక పునాది. ప్రేమ మనల్ని పాతాళంలో తొక్కేయగలదు. చక్కగా చదువుకుంటూ ఈ ప్రేమ లవ్వులు వీటి దగ్గరికి పోకుండా చదువంతా పూర్తి చేసి ఒక జాబ్ సంపాదించిన తర్వాత అప్పుడు టైం ఉంటే ప్రేమ గురించి ఆలోచిద్దాం. అప్పుడు ప్రేమే నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. ఇంటర్మీడియట్ అండ్ తర్వాత చదువులు, డిగ్రీ ఇవి కంప్లీట్ అయ్యేదాకా మనల్ని మనం కంట్రోల్ చేసుకోవాలి. ఒక ఎయిమ్తో ఒక గోల్ పెట్టుకొని దాన్ని రీచ్ అయ్యేంత వరకు, సాధించేంత వరకు పట్టుదలతో కష్టపడి చదవాలి. ఈ రెండు స్టేజెస్ కంప్లీట్ అయ్యాక అప్పుడప్పుడే కొంచెం మనకి తెలుస్తూ ఉంటుంది లైఫ్ అంటే ఏంటో. కానీ మనమెందుకు అలా చేస్తాం? వయసు తొందర పెడుతుంటే, మనసు ఆరాట పడుతుంటే ప్రేమ అనే మైకంలో పడి ప్రేమ గాలి సోకగానే ఆ గాలిలో విహారం చేస్తూ హాయిగా విహరిస్తూ
నడిరేయిలో నీవు నిదరైన రానీవు, గడిపేదెలా కాలము, గడిపేదెలా కాలము, పగలైన కాసేపు పని చేసుకో నీవు. ఏ చోట నువ్వున్నా నీ వెంట వస్తున్నా మనసు నిలువనంటే ఎలా
అంటూ సాంగ్స్ వేసుకుంటాం మనసులో. పెద్దవారు ఎవరైనా ఇలాంటివి చేయొద్దు, చిక్కుల్లో పడతారు, ప్రాబ్లమ్స్ వస్తాయని అనుభవంతో చెప్పినా మనం పట్టించుకోం. వరుణ్ రాజ్ నిధికి ఎగ్జామ్ ఉందని తెలిసి కూడా నిధితో చాటింగ్ చేసి తనని ఏడిపించి బాధపెట్టి నిధి కన్నీళ్లకు తను ఎగ్జామ్ రాయకుండా ఉండడానికి కారణమయ్యాడు. నిజంగా ప్రేమిస్తే ఇలా చేస్తారా? ఎగ్జామ్ ఉందని తెలియగానే ఓకే, ఆల్ the best, మంచిగా చదివి మంచిగా ఎగ్జామ్ రాయి అని అంటారు.
నిధి చాలాసార్లు వరుణ్కి ఎగ్జామ్ ఉందని తెలిసినప్పుడు ఓకే ఆల్ the best అని చెప్పి కాల్ కానీ మెసేజ్ కానీ చేసేది కాదు. ఏంటే మెసేజ్ చేస్తలేవు అని వరుణ్ రాజు తిట్టేదాకా చేసేది కాదు.
తర్వాత రోజున వరుణ్ రాజ్ మను నిధికి మెసేజ్ చేశాడు. ఈసారి నిధికి వరుణ్ రాజ్ మెసేజ్ చూడగానే కాస్త భయం, భయంతో పాటు ఆనందం కలిగింది. రిప్లై ఇచ్చింది వరుణ్కి. హాయ్ అని చేశాడు. హాయ్ అని రిప్లై ఇచ్చింది. ఏం చేస్తున్నావే అంటాడు. నథింగ్ అంటుంది నిధి. అప్పుడు వరుణ్ రాజ్ ఇలా అంటాడు, నువ్వు అలా పొగరుగా చూస్తూ నిలబడొద్దు అంటాడు. ఎప్పుడు నేనెప్పుడు అలా నిలబడ్డాను అంటుంది నిధి. నీకు తెలియదా, నిన్న బస్ కోసం వెయిట్ చేసేటప్పుడు చూడలేదా నేను అంటాడు. నా ఫేస్లో నీకు పొగరు కనిపించిందా అంటుంది నిధి. దానికి వరుణ్ రాజ్ ఇలా అంటాడు, నువ్వు నన్ను మార్చేసావే, మామూలు దానివి కాదు నువ్వు. నేనేం చేశాను అంటుంది నిధి. బాంబు సింబల్స్ పెడతాడు వరుణ్ రాజ్. ఏంటి ఈ బాంబు సింబల్స్ అంటుంది నిధి. నువ్వు మామూలు బాంబువు కాదే, ఆటం బాంబువి అంటాడు వరుణ్ రాజ్. ఏం చేస్తున్నావు అంటుంది నిధి. ఆమ్లెట్ వేసుకుంటున్నా అంటాడు వరుణ్ రాజ్. వామ్మ నువ్వా అంటుంది నిధి. ఆ నేనే, రారాదే వేసిపోదువు అంటాడు వరుణ్ రాజ్. ఆ వస్తున్నా అంటుంది నిధి. తిన్నావాని అంటాడు. ఆ తిన్నా ఇప్పుడే అంటుంది నిధి. ఏం తిన్నావు అంటాడు. పులిహోర తిన్నా అంటుంది. వావ్ నాకు ఇష్టం అంటాడు వరుణ్ రాజ్. నాకు నిమ్మకాయ పులిహోర అంటే ఇష్టం అంటుంది నిధి. నాకు కూడా అదేనే అంటాడు.
రైటర్ మాట, మీకు ఇష్టమేనేమో, నాకైతే చాలా ఇష్టం పులిహోర అంటే. అంటే మీది పులిహోర బ్యాచ్ అన్నమాట అంటారేమో. అలా ఏం కాదులేండి, జస్ట్ అస్ లైక్ ఫుడ్. సరే కథలోకి వెళ్దాం. ఇలా వీరి మధ్య చాలా సంభాషణ జరుగుతుంది. ఇక నిధి పదే పదే అద్దం చూసుకుంటూ ఉంటుంది. ఏంటి నా ఫేస్లో పొగరు కనిపిస్తుందా అనుకుంటూ 5 నిమిషాలకు ఒకసారి అద్దం చూస్తూ ఉంటుంది. తర్వాత రోజున కాలేజ్కి వెళ్ళేటప్పుడు ఏ అను, నా ఫేస్లో నీకు పొగరు కనిపిస్తుందా అంటుంది. అది కూడా ఉందా నీకు అంటుంది అనూహ్య. ఏ చెప్పవే, వరుణ్ రాజ్ అన్నాడు నిన్న అంటుంది నిధి. ఏమో నాకైతే కనిపించట్లే, ఆయన పొగరుబోతు కళ్ళకి అలా కనిపించావేమో అంటుంది అనూహ్య. ఇక నిధి ఎక్కడ అద్దం కనిపిస్తే అక్కడ చూస్తూ ఉంటుంది. కాలేజ్కి వెళ్ళగానే బైక్ అద్దంలో, కార్ అద్దంలో ఇలా చూసుకుంటూ ఉంటుంది. ఇక కాలేజ్ అయిపోయాక ఆఫీస్ రూమ్ దగ్గర, కాలేజ్ ఆఫీస్ రూమ్ దగ్గర నిలబడి ఆఫీస్ రూమ్ విండో మిర్రర్లో ఒకటే చూసుకుంటూ ఉంటుంది. నిధికి తెలియని విషయం ఏంటంటే ఆఫీస్ రూమ్లోని సార్ వాళ్ళు, మేడం వాళ్ళు నిధిని గమనిస్తున్నారని. అప్పుడే ఏ ఏంటమ్మా అనే అరుపు వినిపించింది ఆఫీస్ రూమ్లో నుండి నిధికి. ఏం కావాలి మనోనిధి అంటాడు వాళ్ళ సార్.
నిధి గబగబా పరిగెత్తుకుంటూ అనూహ్య దగ్గరికి వస్తుంది. అప్పుడు అనూహ్య బ్యాగులో బుక్స్ సర్దుకుంటూ ఉంటుంది. ఇలాంటి తిక్క పనులు చేయొద్దు అనేది తిక్కదాన అంటూ అనూహ్య నవ్వుతూ ఉంటుంది. ఇక ఇంటికి వచ్చాక మానస్ తేజ్ని అడుగుతుంది నిధి. నా ఫేస్లో నీకు పొగరు కనిపిస్తుందా మానస్ అంటుంది. నీకు పొగరుతో పాటు బలుపు కూడా ఉంది అంటాడు. ఏ చెప్పురా సీరియస్గా అంటుంది నిధి. ఏమో నాకైతే కనిపించట్లే, కానీ ఇంకోటి కనిపిస్తుంది అని అంటాడు. ఏంటది అంటుంది. అమాయకత్వం దానితో పాటు తిక్క మెంటల్ కనిపిస్తున్నాయి అంటాడు మానస్ తేజ్. అనూహ్య నవ్వుతుంది. నాకు తిక్క మెంటలా అంటుంది నిధి. ఆ నీకే తిక్కదానా అంటాడు మానస్. నీకేరా సోదిరోడా దిమాక్లెస్ ఫెలో అంటుంది నిధి. మానస్ తేజ్ లేచి మనోనిధి వైపు చూస్తూ ఆగాగు నీ సంగతి చెప్తా అంటూ నిధి దగ్గరికి రాబోతుండగా నిధి పరిగెత్తుతుంది. నిధి వెనకాల మానస్ పరిగెత్తి పట్టుకుంటాడు. ఏది ఇప్పుడను అంటాడు నిధిని. సోదిరోడా అంటుంది నిధి. నన్నంటావా నువ్వు అంటాడు మానస్. మరి నన్నెందుకన్నావు అంటుంది నిధి. అట్లనే అంటా, నేనట్లనే అంటా, నేనంటా, నేనన్నది నిజమేగా అంటాడు మానస్ తేజ్. నేను కూడా అంటా అంటుంది నిధి. ఎందుకంటావు, అన్నందుకు సారీ చెప్పు అంటూ బలవంతంగా లాక్కొని తన కాళ్ళ దగ్గర వేసుకుంటాడు నిధిని మానస్ తేజ్. తర్వాత నిధి లేచి పరిగెత్తబోతుండగా జడపట్టి లాగి చేతులు గట్టిగా పట్టుకుంటాడు. చెప్పు చెప్పు సారీ చెప్పు అంటాడు. నిధి అరుస్తూ వదులురా చెప్తా అంటుంది. చెప్తేనే వదులుతా అంటాడు మానస్. ఏ వదులు మానస్ పాపం అంటుంది అనూహ్య. సారీ చెప్తుంది నిధి. మానస్ వదిలేస్తాడు నిధిని. అప్పుడు నిధి మళ్ళీ ఇలా అంటుంది. సోదిరోడా బ్రెయిన్లెస్ కోడి, సోదిరోడా బ్రెయిన్లెస్ కోడి అంటూ పాట పాడుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది అక్కడి నుండి. నీ అమ్మ తిక్కదాన పో, మళ్ళీ దొరుకుతావు కదా అంటాడు మానస్. మరుసటి రోజున వరుణ్ రాజ్ నిధికి మెసేజ్ చేశాడు. ఏం చేస్తున్నావే my wife అని. ఏం లేదు, నువ్వేం చేస్తున్నావు అంటుంది నిధి. ఏం లేదే, ఈరోజు నీ ఫ్రెండ్ అను కనపడింది షాప్ దగ్గర అంటాడు. అవును, అను కూడా చెప్పింది నాకు నువ్వు కనిపించావని షాప్ దగ్గర అంటుంది నిధి. సరే గాని వస్తావా అంటాడు వరుణ్. ఆ వస్తున్నా, అక్కడే ఉండు, ఆగాగు అని రిప్లై ఇచ్చి నవ్వుకుంటుంది నిధి. రా అంటాడు వరుణ్. ఇప్పుడు ఎక్కడున్నావు చెప్పు అంటుంది నిధి. ఇంట్లోనే ఉన్నా అంటాడు. సర్లే తిన్నావా అంటుంది నిధి. నో, నువ్వు అంటాడు వరుణ్ రాజ్. నో అంటుంది నిధి. ఏం కర్రీనే అంటాడు వరుణ్ రాజ్. కాకరకాయ అంటుంది నిధి. ఛీ అంటాడు వరుణ్ రాజ్. ఛీ ఎందుకు, అవును నీకేం కర్రీ ఇష్టం అంటుంది నిధి. పప్పు అంటాడు వరుణ్ రాజ్. అవును నీకు వంట చేయడం వచ్చానే అంటాడు. ఆ వచ్చు అంటుంది నిధి. చికెన్ చేయడం వచ్చా అంటాడు. ఆ వచ్చు అంటుంది నిధి. ఇక కొద్దిసేపు అయ్యాక ఎక్కడున్నావే అంటాడు. మా సౌందర్య వాళ్ళ ఇంట్లో అంటుంది నిధి. ఏ బయట ఎందుకు తిరుగుతున్నావే, పో ఇంటికి పో, నా కోపం రానియకు అంటాడు. ఇలా ఇంకా చాలా చాలా మెసేజెస్ చేసుకుంటారు ఇద్దరు.
కొన్ని రోజుల తర్వాత నిధికి ఒక విషయం తెలిసింది.
అదేంటంటే
మానస్ తేజ్ నిధితో ఇలా అంటాడు, వరుణ్ రాజ్ మీ జూనియర్ ధరణి అనే అమ్మాయిని లవ్ చేస్తున్నాడంట, ప్రపోజ్ చేస్తే ఆ అమ్మాయి నో చెప్పిందంట అంటాడు. తర్వాత రోజు అశోక్ నందన్ కూడా అలానే చెప్తాడు నిధికి. నీ జూనియర్ మీ మాధురి క్లాస్మేటే తను అంటాడు అశోక్ నందన్. అప్పుడు నిధి బాగానో చెప్పింది అంటుంది. ఆ అమ్మాయి నచ్చిందనమాట మీ వరుణ్ రాజుకి అంటుంది అనూహ్య. అయినా ఏ యాంగిల్లో చూసినా ఆ అమ్మాయి కంటే నిధినే బాగుంటుంది కదని అంటుంది లత. నిధి బాగుంటుంది కానీ ధరణి ఫిజిక్ బాగుంటుంది, మంచి పర్సనాలిటీ ఉంటుంది, మగ పోరగాండ్లకు కావాల్సింది గదే కదనే, ముఖ్యంగా ఇలా వరుణ్ రాజుకు కావాల్సింది అదే కదా అంటుంది తరుణి. అప్పుడు అనూహ్య ఇలా అంటుంది, ఆమె లైఫ్ స్టైల్ వేరు, ఆమె లైఫే వేరు, మనది వేరు, ఆమెలాగా మనం కూడా ఉంటే మనం కూడా అమ్మాయిలాగానే అయ్యేవాళ్ళం అంటుంది అనూహ్య. అప్పుడు లత అవునే అంటుంది. ఇక 2 రోజుల తర్వాత ఆ రోజు నిధి కాలేజ్ నుండి ఇంటికి వచ్చేటప్పుడు ధరణి నిధి ఒకే బస్సు ఎక్కారు. కానీ ఒకరినొకరు చూసుకోలేదు. గంట తర్వాత వాళ్ళ ఊరి ఎక్స్ రోడ్డు రావడానికి 2 నిమిషాల ముందు డ్రైవర్ వెనకాల సీట్లో కూర్చున్న నిధి కండక్టర్ సీట్కి ఎదురుగా ఉన్న సీట్లో కూర్చున్న ధరణి లేచి బస్ డోర్ దగ్గరికి వచ్చి నిలబడి ఒకరిని ఒకరు చూసుకొని నవ్వుకుంటారు. నువ్వు ఇందులోనే ఉన్నావా ధరణి అంటుంది నిధి నవ్వుతూ. ఆ అవునక్క, నేను చూడలే నిన్ను, ముందు కూర్చున్నావా అంటుంది ధరణి. ఆ అని నవ్వింది నిధి. స్టేజ్ రాగానే ఇద్దరు మాట్లాడుకుంటూ ఆటో కోసం ఎదురు చూస్తూ కూర్చుంటారు. అప్పుడే వరుణ్ రాజ్ వాళ్ళ తమ్ముడు ఎవరి బైక్ పైన వచ్చి అక్కడ దిగి నిలబడ్డాడు. అప్పుడు ధరణి నిధితో ఇలా అంటుంది, చూడక్క, ఈ అబ్బాయి వాళ్ళ అన్నని వరుణ్ రాజును చూస్తే నాకు ఫుల్ కోపం వస్తుంది అంటుంది. ఎందుకు ధరణి అంటుంది నిధి. ఆయన్ని అన్నయ్య అని పిలవద్దంట, నన్ను ఫాలో అవుతుండక్క అంటుంది ధరణి. ఏమని పిలవాలంట మరి అంటుంది నిధి. ఏమో మరి, నాకైతే చాలా చిరాకు వస్తుందక్క, ఆయనను చూస్తే చాలా కోపం వస్తుంది అంటుంది ధరణి. వాడు నాకు కూడా చాలా చిరాకు తెప్పిస్తుండు, అయినా సరే ఆ ఎదవపై నాకు ప్రేమే చావట్లేదు అనుకుంటుంది మనసులో నిధి. ఇంతలో ఆటో రావడంతో ఇద్దరు ఆటో ఎక్కి వాళ్ళ ఊరు
ఇద్దరు ఆటో ఎక్కి వాళ్ళ ఊరు వచ్చేస్తారు.
మరుసటి రోజున మానస్ తేజ్తో నిధి ఇలా అంటుంది, నువ్వు చెప్పింది నిజమే కదా, నిన్న నాకు ధరణి కలిసింది అని విషయం చెప్తుంది. నేను నిజాలే చెప్తానే మెంటల్ దానా, వాడు ధరణి కోసం ధరణి ఎక్కిన బస్సునే ఎక్కుతాడు, ధరణి ఎక్కిన ఆటోనే ఎక్కుతాడు, ఆ అమ్మాయితో మాట్లాడడానికి ఫుల్ ట్రై చేస్తాడు. ఒకరోజు ఆ అమ్మాయితో మాట్లాడితే అన్నయ్య అన్నది వాడిని. ఏ ధరణి, నువ్వు నన్ను అన్నయ్య అని పిలవకు అంటుండు వాడు అని చెప్తాడు మానస్. వాడు ఇంటర్లో కూడా వాళ్ళ క్లాస్మేట్ ఒక అమ్మాయిని ప్రపోజ్ చేశాడంట.
ఆ అమ్మాయి కూడా నో చెప్పిందంట. అసలైన మ్యాటర్ ఇంకోటి ఉంది కానీ వద్దులే, అది చెప్తే నువ్వు తట్టుకోలేవు అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు మానస్. ఏ మానస్ ఆగాగు చెప్పి వెళ్ళు అంటున్నా కానీ వినిపించుకోకుండా వెళ్ళిపోతాడు మానస్. ఆ రోజు ఈవినింగ్ వరుణ్ రాజ్ మనోనిధికి మెసేజ్ చేస్తాడు. ఏం చేస్తున్నావే అంటాడు. నథింగ్, నీలాగా అమ్మాయిని ఫాలో అయ్యి అమ్మాయి వెనకాల తిరిగే పనులేం లేవులే నాకు అంటుంది మనోనిధి. అవును తిరిగిన, మూవీకి కూడా వెళ్ళినాం ఇద్దరం అంటాడు వరుణ్ రాజ్. ఆహా అవునా, ఏమన్నది మరి అంటుంది నిధి. నా లవ్కి ఓకే చెప్పింది అంటాడు. అన్నయ్య అన్నదంట కదా, నాకు కలిసింది ధరణి అని ధరణితో ఏం మాట్లాడిందో ఆ విషయం చెప్తుంది నిధి. షట్ నీ అమ్మ తెలిసిందానా నీకు అంటాడు వరుణ్ రాజ్. అవునంటుంది నిధి. దానితో నేను డ్యాష్ చేసిన, దాన్ని అక్కడ పట్టుకున్నా ఇక్కడ పట్టుకున్నా, అలా చేసా ఇలా చేసా అంటూ చాలా చండాలంగా గలీజ్గా చెప్పలేని మాటలు వినలేని మాటలు నిధితో అంటాడు వరుణ్ రాజ్. ఛీ, ఎంత వేస్ట్ ఫెలోవి నువ్వు, ఏమి తెలియని ఒక అమ్మాయి మీద అలా నిందలేస్తూ ఒక అమ్మాయి గురించి ఇంత చండాలంగా ఎలా మాట్లాడుతున్నావు నువ్వు, నువ్వు అసలు చదువుకున్నావా? ఎంత చెత్త ఫెలోవి నువ్వు, చీత్తు, ఒక అమ్మాయి గురించి ఇట్లనైనా మాట్లాడేది? అసలు ఏమన్నది తను నిన్ను? ఒకవేళ అంటే మాత్రం ఒక ఆడపిల్ల గురించి ఇంత నీచంగా దిగజారి మాట్లాడతావా అంటుంది నిధి.
ఇక మనోడు నిధి ఇన్ని మాటలన్నాక ఊరుకుంటాడా? బూతులు స్టార్ట్ చేసి నిధిని బాగా ఏడిపిస్తాడు తన మాటలతో. రైటర్ మాట. వరుణ్ రాజ్ మనోనిధితో చాటింగ్ చేయడం, ఫోన్లు చేయడం, ధరణిని ప్రపోజ్ చేయడం, ఫాలో చేయడం ఈ విషయాలేవి రిత్వినేకకు తెలియవు పాపం. నన్ను మాత్రమే ప్రేమిస్తున్నాడు, మనోనిధి లవ్ చేయమని వరుణ్ రాజ్ వెనకాల పడుతుంది అని అనుకుంటుంది. తెలంగాణలో నీ అమ్మ అనే పదం జస్ట్ నార్మల్ కామన్ వర్డ్గా భావిస్తారు. అందుకే అక్కడక్కడ స్టోరీలో ఆ పదం వచ్చుంటుంది, ఏమీ అనుకోకండి.